Welcome to America's broker services. మేము ఆయిల్ ఉన్న వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తాం, ఫ్రీడమ్గా ఉన్న వాళ్ళకి ఆయుధాలు ఇస్తాం. కలిసి ఉన్న వాళ్ళని విడగొడతాం, విడగొట్టిన వాళ్ళని కలుపుతాం. మా కామన్ సెన్స్తో ఇండియాని పాకిస్తాన్ని కలిపాం. మీరెంత ఆఫ్టర్ ఆల్.
సార్ సార్ ఏంటి సార్ అది?
మా కామన్ సెన్స్తో ఇండియాని పాకిస్తాన్ని కలిపాం. మీరెంత ఆఫ్టర్ ఆల్. సూటిగా సుత్తి లేకుండా మ్యాటర్లోకి రండి.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
ఏంటంటే ఇంట్రొడక్షన్ ఇలా ఇరుక్కొట్టేశాడు. నేనేమైనా తక్కువ ఏంటి? నా పేరు ఇజ్రాయెల్ అండి.
హాయ్.
చూస్తానికి నేను మ్యాప్లో సోటా బచ్చగాడిలో ఉంటాను, కానీ టెక్నాలజీ విషయంలో నేను బడా బచ్చగాడిని. రీసెంట్గా ఈ ఇరాన్ గాడు నా మీద రెండు రాకెట్స్ వేసాడు. ఎందుకు వేసాడు అడగవలసిందిగా కోరుతున్నాను. గురుగారు, అడిగి తెలుసు గురుగారు, నేను ఎందుకు పేపర్ రాకెట్లు ఆడి మీద వేసానో. నా రెండు బొమ్మలు, నా సోదరులా చూసుకున్న ఆ బొమ్మలు చంపేశాడు గురుగారు. ఎందుకు అడగండి అండి. అధ్యక్ష, ఆ రెండు బొమ్మలు నా దగ్గర ఉన్న బొమ్మలన్నింటిలో డ్యామేజ్ చేశారు అధ్యక్ష, అందుకే ఆ రెండిట్లో వేసేసాను. ఆడు చూసారా గురువు గారు ఎలా మాట్లాడుతున్నారో? ఆ రెండు బొమ్మల్ని నా సోదరులతో సమానంగా చూసుకున్నాను. చిన్నప్పటి నుంచి ఒక్క దెబ్బ కూడా తగలకుండా సడన్ గా ఆడి వల్ల రెండు పోయినాయి. అందుకే ఈ కక్ష. అధ్యక్ష, ఇరాన్ గారు బై మిస్టేక్ అయింది భారతదేశం అనుకుంటున్నారేమో. భారతీయులందరూ నా సహోదరులు అన్నట్టు ఈయన బొమ్మలందరూ నా సహోదరులను ఏమైనా కొత్త ప్లీజ్ కనిపెట్టారేమో అడగండి అధ్యక్ష. Praise you talking very rubbish. ఏంట్రా రెండు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడితే నువ్వేమైనా గొప్పడు అనుకున్నావా? నాకు వచ్చి English. You know English, I know English, both know English. What is your problem? గురుగారు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారండి ఇవన్నీ? రే నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడనుకో, ఈసారి నీ మీద ఉల్లిపాయ బాంబులు దాడే. హేరో, నువ్వు ఉల్లిపాయ బాంబులు దాడి చేస్తే నేను ఏమైనా జబ్బు తడుక్కుని కూర్చున్నాను అనుకున్నావా? నేను కూడా నా గ్యాస్ట్రిక్ బాంబులు దాడి చేస్తాను, తగ్గేదేలే. ఏ ఆపండ్రా, ఎందుకు అలా చిన్నపిల్లలు కట్టుకుంటున్నారా? మనం జున్ను పిల్లలమే కదరా. రే మీరు ఇలా కొట్టుకోవడం మానేసి మంచి ఫ్రెండ్స్లా కలిసి ఉండండి రా. ఛీ, వీడితో నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? I am king. తోటకూర కట్టేం కాదు. నన్ను చూసి నేర్చుకోండి రా. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనశ్శాంతి ఎలా బతుకుతున్నాను. ఆ పక్కన రష్యాను పక్కన చైనాని ఒక్క ఫింగర్తో నడిపిస్తున్నాను. ఏమనుకుంటున్నారు ఏంటో. వరల్డ్ అమెరికా the best ఉండేలా చేస్తున్నాను. నేర్చుకోండి రా, నేర్చుకోండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అబ్బో, నువ్వెంత బాగా నడిపిస్తున్నావో మాకు కూడా తెలుసులే.
అన్న ఆపమని చెప్పరా, అడు గొప్పలు లెక్క చచ్చిపోతున్నాను. అరే బాబు, మా ఏడు మీద మేము ఏడుస్తాం కానీ నీ పని నువ్వు చూసుకో. వెళ్ళిపోమ్మ జోబులో చేతులు పెట్టుకుని సైలెంట్గా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అయిపోయి.